నూతనంగా ఎంపికైనటువంటి చైర్మన్, వైస్ చైర్మన్, డైరెక్టర్స్ అందరికీ కూడా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఈ రోజున కాంగ్రెస్ ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం ఏర్పాటైంది. ప్రజలందరూ కూడా గత ప్రభుత్వ పరిపాలన మారాలి, ప్రజాప్రభుత్వం రావాలి, ప్రజల సమస్య తొలగాలన్నటువంటి ఆకాంక్షతోటి నూతన ప్రభుత్వాన్ని ఎంపిక చేయడం జరిగింది. అన్నప్పుడు రైతాంగమైన ప్రజలైన వివిధ అంటే ఆశలతో ఉన్నారు, మా సమస్య పరిష్కారం అవుతాయి. ఈ సందర్భంగా మొట్టమొదటగా నూతనంగా ఎంపికైనటువంటి అధ్యక్షులకు, వైస్ చైర్మన్లకు, డైరెక్టర్లకు నా సూచన, తక్షణమే కరీంనగర్లో ఉన్నటువంటి సొసైటీ, ముల్కనూరు సొసైటీ, ముల్కనూరు సొసైటీ వెళ్ళి రావాలి. ఫస్ట్ అధ్యయనం చేయండి. రేపు ఎల్లుండి వెళ్ళండి, ఒక రోజు కాకపోతే రెండు రోజులు ఉండండి. ఆ సంస్థ ఈరోజు నా భారతదేశానికి అగ్రగామిగా ఎదిగింది. I think Ashwath గారి పేరే ఉండే, ప్రవీణ్ కుమార్ రెడ్డి ఫాదర్ పేరు విశ్వనాథ రెడ్డి గారు. అంటే నలభై యాభై సంవత్సరాల క్రితం ఎప్పుడో ఆ సంస్థ ఏర్పాటు చేస్తే ఆ సంస్థ ఏ స్థాయికి ఎదిగిందంటే రైతుల అన్ని సమస్యలు పరిష్కారం చేసే స్థాయికి ఎదిగింది. అంటే కేవలం మార్కెట్లో జనరల్గా ఏంటంటే మార్కెట్ అంటే వచ్చిన వడ్లను కొనడం, కొనుగోలు చేయడం అంతవరకు పరిమితం అవుతుంది. అది కాదు, రైతుకు సంబంధించిన అంటే ఆదాయం పెంపొందించడం కోసం, వాళ్ళ యొక్క సమస్య పరిష్కారం కావడం కోసం అన్నీ కూడా అందులో అలా స్పష్టంగా కళ్ళకట్ట కనపడతా ఉంది. ఆ కుటుంబంలో ఏదైనా పెళ్ళైనా సొసైటీ అప్పిస్తుంది, ఆ కుటుంబంలో మరణించినా దహన సంస్కారాలు డబ్బులు ఇస్తుంది, ఆ కుటుంబాలలో రైతు కుటుంబాలలో పిల్లల చదువులకు కూడా రుణం ఇస్తుంది. రైస్ మిల్స్ ఉన్నాయి, ఆయిల్ మిల్స్ ఉన్నాయి, ఆయిల్ మిల్స్ చాలా ఉన్నాయి, వాటి ఉత్పత్తులు ఉన్నాయి. అంటే ఆ స్థాయికి ఎదిగింది. మరి ఈనాడు ప్రజాప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ఇలా నూతనంగా ఎన్నికవుతున్నటువంటి ఈ వ్యవసాయ మార్కెట్ కమిటీలు ఆ దిశగా ఆలోచన చేయాలి, ఆ దిశగా అడుగులు పడాలా, రైతు సమస్య పరిష్కారం కావాలి. రెండవది, రైతులు మనం చూస్తూ ఉన్నాం, మార్కెట్లో వడ్లు కొనుగోలుకు వస్తే దండకు దొరుకుతూ ఉన్నారు. మనందరం కూడా ఈ రోజున ప్రజలను చైతన్యం చేయాల్సిన అవసరం ఉంది. ఒకసారి జ్ఞాపకం చేయాలి. ఈ ప్రభుత్వము వచ్చిన సందర్భంగా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉంటారు, ఆరు అడుగులైనా ఆరు అడుగులైనా.
బంగారు పల్లెల్లో అధికారాన్ని అప్పచెప్పినని మాట్లాడింది. ఏముందో బంగారు పల్లె బంగారు పల్లె పెట్టి చూస్తే మరి ఏడు లక్షల ఎనభై వేల కోట్ల అప్పు. ఇలా నెలకు ఈ ప్రభుత్వం రాష్ట్ర ఖజానా నుంచి అప్పు చేసి నెలకు ఐదు వేల కోట్ల రూపాయలు వడ్డీ కడతా ఉన్నాం. అంటే గత కేసీఆర్ గొప్ప పరిపాలనలో చేసినటువంటి అప్పుకు ఈ తొమ్మిది మాసాల్లో సుమారుగా నలభై ఐదు వేల కోట్ల అప్పు తెచ్చి ఆ కంతులకు వడ్డీ కట్టాలి సరిపోయింది. మరి రాష్ట్రంలో హైదరాబాదు గొప్ప ఆదాయవరం. గడిచిన పది సంవత్సరాల్లో సుమారుగా పద్దెనిమిది లక్షల కోట్ల ఆదాయం వచ్చింది. మళ్ళీ ఎనిమిది లక్షల కోట్ల అప్పు. ఇది కాకుండా ఆ ప్రభుత్వం దిగిపోయే నాటికి నలభై వేల కోట్ల బకాయిలు బిల్లులు చెల్లించకుండా ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో మునిగిపోయి, అంటే బకాయిలు చెల్లించ నలభై వేల కోట్ల బకాయిలు ఉంటున్నాయి. అంటే ఇన్ని ఉన్నా కూడా మళ్ళీ చేసిండ్రు తెలియాలి కాబట్టి ఆ ప్రభుత్వం అంటే రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ అక్టోబర్ అంటే ఎన్నికల కంటే ఒక నెల ముందు రైతు బంధు, ఆనాటి పేరు రైతు బంధు చెల్లించడానికి హైదరాబాద్లో ఉన్న అక్షయ పాత్ర లాంటి రింగ్ రోడ్డు అమ్మేసిండ్రు ఏడు వేల కోట్లు ముప్పై ఐదు సంవత్సరాలు. అంటే సంవత్సరానికి సుమారుగా వెయ్యి కోట్ల ఆదాయం వచ్చేటువంటి ముప్పై ఐదు సంవత్సరాలు అంటే ముప్పై ఐదు వేల కోట్లు, కానీ కేవలం ఏడు వేల కోట్లు అమ్మేసి మరి ఎంత గొప్ప పరిపాలన ఉంది. అయినా కూడా ఈనాడు ఈ ప్రభుత్వం సోనియా గాంధీ నాయకత్వాన, మల్లికార్జున ఖర్గే నాయకత్వాన, రాహుల్ గాంధీ నాయకత్వాన ఇన్ని ఇబ్బందులు ఉన్నా, ఇన్ని కష్టాలు ఉన్నా కూడా చెప్పిన మాట నిలబెట్టుకోవాలని ఇలా ఒక్కొక్కటి ఆరు గ్యారెంటీలు ఒక్కొక్కటి అమలు చేసుకుని రావడం జరిగింది. ఇప్పటికే చెప్పినటువంటి అది ఆర్టీసీ ఫ్రీ బస్ అయినా, అట్లాగే గ్యాస్ సిలిండర్ అయినా, రెండు వందల కరెంట్ అయినా, అట్లాగే అది ఆరోగ్యశ్రీకి సంబంధించి ఐదు లక్షల రూపాయలు పది లక్షలు పెంచడమైనా, రుణమాఫీ రుణమాఫీ ముప్పై వేల కోట్లు అంచనా వేయడం జరిగింది. అందులో స్పష్టంగా చెప్పడం జరిగింది, జీవోలో స్పష్టంగా ఉంది, క్యాబినెట్ నిర్ణయం ప్రకారమే, ఎన్నికల మనకు చెప్పిన ప్రకారమే రెండు లక్షల రూపాయలు ఉన్నటువంటి వాళ్లకు మాఫీ చేస్తామని చెప్పింది. అంతవరకు మాఫీ చేయడం జరిగింది. రెండు లక్షల కంటే ఎక్కువ ఉన్న వాళ్లకు ఆ అదనంగా ఉన్నట్టు చెల్లిస్తే అది కూడా చెల్లిస్తామని చెప్పడం జరిగింది. మరి అయినా కూడా తగ్గులు పెడతా ఉన్నారు. ఈ రోజున ఒక్కొక్కటిగా సమస్య పరిష్కరించి ఉద్యోగాలు కూడా పెండింగ్ ఉన్నటువంటి ఉద్యోగాలు ఒక్కొక్కటిగా అవి కూడా అమలు చేసుకుంటూ వచ్చే కార్యక్రమం చేస్తూ ఉంటాం. కాబట్టి ఇలా ప్రజలలో కొన్ని పత్రికలు ఒక పార్టీ కరపత్రిక ఇష్టం వచ్చే రాస్తూ ఉంటారు, ప్రజలు అదే నమ్మే విధంగా నమ్మే అవకాశం ఉంటుంది. కాబట్టి వాస్తవాన్ని కూడా అందరం కూడా పార్టీ శ్రేణులందరూ కూడా గ్రామీణ స్థాయికి ప్రతి దగ్గర చర్చ జరగాలి. ప్రతి దగ్గర కూడా రైతాంగమైనా ఇతర వర్గాలైనా ఎక్కడైనా ఈ చర్చ జరగాల, వాస్తవాలు ప్రజలకు పోవాలి.